నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel. ప్రస్తుతం ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా కూడా అంతా తానై వినిపిస్తున్నది, కనిపిస్తున్నది, మనం చూస్తున్నది, వింటున్నది ఒక మేనియాలాగా దాదాపుగా రెండు మూడు రోజుల నుంచి సర్వం తానై ప్రాధాన్యత సంతరించుకున్నది పుష్ప టూ రిలీజ్ నాలుగవ తేదీ రాత్రి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని రకాలుగా ఉండొచ్చు టైమింగ్స్. ప్రీమియర్ షోతో పుష్ప టూ భారీ అంచనాల మధ్య విడుదలవుతోంది. తెలుస్తున్న సమాచారం మేరకు దాదాపుగా పదకొండు వందల స్క్రీన్స్పై పుష్ప టూ విడుదలవుతోంది అను తెలుస్తున్న నేపథ్యంలో ముఖ్యంగా కేవలం అల్లు అర్జున్ అభిమానుల్లోనే గాక సినిమాను ఆరాధించి ప్రేమించే ప్రతి ఒక్కరిలో కూడా పుష్ప టూ ఒక చర్చనీయాంశంగా ఉంది. సినిమా ప్రియులు ఏ ఇద్దరు కలిసినా కూడా దీని గురించే చర్చించుకుంటున్నారు. ఇదే నేపథ్యంలో బనగానపల్లి పట్టణంలో కూడా, నంద్యాల జిల్లాలోని బనగానపల్లి పట్టణంలో కూడా శివరాం థియేటర్లో నాలుగవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు ప్రీమియర్ షోతో విడుదలవుతున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం మనం శివరాం థియేటర్ వద్ద నుంచి ఈ వీడియోను మీకు చేయడం ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. కాకపోతే మిగతా సినిమాలకు ప్రస్తుత పుష్ప టూ సినిమాలకు మనము రెండు అంశాలను చెప్పుకోవచ్చు. ఇది చాలా భారీ హైప్ మధ్య అటు సినీ విమర్శకులు, సినీ అభిమానులు, వారు ఆయా హీరోల అభిమానులు, అల్లు అర్జున్ అభిమానులు మధ్య విభిన్నమైన అంచనాల మధ్య భారీ ఎక్స్పెక్టేషన్స్ మధ్య విడుదలవుతుండడం ఒక ఎత్తు అయితే, దాదాపు పదకొండు వందల స్క్రీన్లపై విడుదలవుతుండడం ఒక రికార్డ్ అయితే, ఈ సినిమాకు సంబంధించి ప్రీమియర్ షో మనకు సమాచారాన్ని బట్టి తెలుస్తున్నది కొన్ని చోట్ల ఎనిమిది వందల రూపాయలు, కొన్ని చోట్ల వెయ్యి రూపాయలు, పన్నెండు వందల రూపాయల వరకు కూడా సినిమా టికెట్ ధరగా నిర్ణయించినట్టు తెలుస్తుండడం. అయితే తాజాగా ఇదే నేపథ్యంలో తెలంగాణలో ఇది కోర్టు దాకా కూడా ఈ అంశం వెళ్ళినట్లు తెలుస్తుండడం, అక్కడ ఇంత ధరలు పెడితే ప్రీమియర్ షోనే ఎనిమిది వందలు వెయ్యి అయితే ఆ తర్వాత కూడా ఆ ధరలు పూర్తి స్థాయిలో తగ్గేదేముండదు, కనీసం ఒక ఐదు వందలు ఆరు వందలు లాంటి భారీ ధరలోనే ఉండవచ్చు. మరి ఇంత ధరలు ఉన్నప్పుడు సినిమాపై అభిమానం ఉన్న సామాన్యులు, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వారు ఒక కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉంటే వారు సినిమాకు వెళ్ళి వచ్చేసరికి వేలల్లో ఖర్చు అవుతుంది కదా అన్న అంశం కూడా ఇప్పుడు మనకు ప్రాధాన్యత సంతరించుకుంటుంది, ప్రాచుర్యంలో ఉన్నది. ఏదేమైతేనే టికెట్ల వివాదాన్ని అలా పెడితే అది అందరికీ భారమవుతుందా అన్నది అలా పెడితే, నిర్మాతలు వారు భారీగా వ్యయాన్ని ఖర్చు చేసిన నేపథ్యంలో టికెట్ ధరలు ఈ నే ఈ మేరకు ఉంటే తప్ప రికార్డు కలెక్షన్లు రావు అన్న కోణంలో కూడా ఈ అంశాన్ని చెప్పుకొస్తున్నారు. ఏదేమైతేనేం ఒక తెలుగు సినిమా ఈ వివా ఇవన్నీ అంశాలు పక్కన పెడితే, టికెట్ల ధర అనేది పక్కన పెడితే, ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా ఒక మేనియాలాగా పుష్ప టూ రిలీజ్ అంశం చోటు చేసుకుంది. ఇక ముఖ్యంగా అల్లు అర్జున్ అభిమానులు ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు నాలుగవ తేదీ రాత్రి ప్రీమియర్ షోకు వెళదాం అన్న కోణంలో అప్పుడే థియేటర్ దగ్గర కూడా ఇందాక మనం చూశాం కదా, టికెట్ల గురించి ఎప్పుడు టికెట్లు ఇస్తారు అనేది కనుక్కోవడానికి కూడా చాలామంది రావడం జరిగింది. అలాగే పుష్ అల్లు అర్జున్ అభిమానులు కూడా థియేటర్ ప్రాంగణంలో, థియేటర్ బయట భారీ కటౌట్లు ఏర్పాటు చేస్తున్నారు. రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో కూడా కటౌట్లు ఏర్పాటు చేస్తుండడం మనం గమనించవచ్చు. సో ఏదైనా కానీ మనకు బాహుబలి తర్వాత తెలుగు సినిమాలు కూడా తెలుగు సినిమాలు కూడా దేశవ్యాప్తంగా అలాగే ఇతర దేశాల్లో కూడా విడుదలవుతూ ప్యాన్ ఇండియాగా విడుదలవుతున్న విషయం తెలిసిందే. అదే నేపథ్యంలో ఆ మధ్య త్రిబులార్ కూడా అలాగే ప్యాన్ ఇండియాగా విడుదల కావడం బా భారీ హిట్ సాధించింది. ఇక పుష్ప సినిమా గురించి చెప్పేదే లేదు, రికార్డు స్థాయిలో హిట్ అయింది. అదే నేపథ్యంలో అప్పటి నుంచే ఈ పుష్ప టూ పై సినిమా అభిమానులు, అల్లు అర్జున్ అభిమానులు భారీ ఎత్తున దీని గురించి అంచనాలు నెలకొన్నాయి. ఏదేమైనా కానీ ఒక తెలుగు సినిమా మరో తెలుగు సినిమా బాహుబలి, అలాగే త్రిబులారు, అలాగే పుష్ప టూ కూడా వందలాది థియేటర్లలో, వందలాది స్క్రీన్లపై విడుదలవుతూ ప్యాన్ ఇండియాలో స్థాయిలో విడుదలవుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా సూపర్ హిట్ కావాలని కోరుకుంటున్నారు. ఈ సినిమా సూపర్ హిట్ అయి దేశ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో మరోమారి తెలుగువాడి తెలుగు సినిమా నిర్మాణ నిర్మాతల గురించి, తెలుగు సినిమా రూపశిల్పుల గురించి, తెలుగు.